తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈ మధ్య ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలపైన చర్చ జరుగుతోంది. 2024లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఫేమస్ పర్సనాలిటీస్ ఉన్నాయి. ఆ ఫేమస్ పర్సనాలిటీస్ పేర్ల ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే విషయం వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అడిగి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్స్ హాట్ టాపిక్ ఆంధ్రప్రదేశ్లో.
అవును అవును.
సో మనకి చాలా ఫేమస్ పర్సనాలిటీస్ నేమ్స్ తెలుసు. అందులో ముఖ్యంగా మనకి ఎక్కువగా వినపడే పేర్లు ఏంటంటే త్రిబుల్ ఆర్ గారు తెలిసిందే మనకి, రోజా గారు అండ్ కొడాలి నాని, ఇంకా కొంతమంది పేర్లు ఉన్నాయి. సో వీళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతుంది న్యూమరాలజీ ప్రకారం, ఎలక్షన్స్లో ఏం చేయబోతున్నారు అనేది.
ఓకే. అంటే మనకి మెయిన్ ఏంటంటే వీళ్ళు పోటీ చేసే మనకి కాన్స్టిట్యూషన్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
అది వచ్చేసరికి ఏ కాన్స్టిట్యూషన్ చేస్తున్నారు. ఈయన ఇంతకుముందు నరసాపురంలో పోటీ చేశారు త్రిబుల్ ఆర్ గారు.
ఎస్.
ఈయనకు వచ్చేసరికి మామూలుగా రాజకీయంగా చాలా బాగుంటుంది, ఫ్యూచర్లో కూడా చాలా బాగుంటుంది. ఈయనకు వచ్చేసరికి ఇది వచ్చి 5/9 కాంబినేషన్ వీళ్ళది. న్యూమరాలజీ ప్రకారంగా 5/9 కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్యూచర్లో.
ఓకే.
లోకేష్ కూడా 5/9 కాంబినేషన్ ఆయన కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
కాకపోతే వీళ్ళు పోటీ చేసే కాన్స్టిట్యూషన్ కూడా ఇంపార్టెంట్. ఇది వచ్చేసరికి ఇంతకుముందు నరసాపురంలో వచ్చేసరికి 34 చేశాడు. ఈ నెంబర్ కాంబినేషన్తో అతనికి బాగానే ఉంది అప్పుడు.
సో ఇది డేట్ ఆఫ్ బర్త్ అండి ఆయనది?
డేట్ ఆఫ్ బర్త్, ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఇది. అంటే మనకు తెలిసిన మనకి యొక్క మన వెబ్సైట్లో దీంట్లో చూసుకొని, దీంట్లో గూగుల్లో చూసుకొని మనం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం అనమాట.
మన yes, according to Google. Okay
ఈ ఎక్కడ తీసుకున్నా కానీ అదే తీసుకున్నాం.
okay.
దాదాపుగా ఇవి కరెక్ట్గానే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను, ఎక్కువగా ఉండొచ్చు, దీన్ని బట్టి తీసుకున్నాము.
Most of the time yes.
ఇది కాకుండా మళ్ళీ పేరు కూడా తీసుకున్నాం. పేరు అంటే మార్చేది ఏం కాదు కదా, అది మనకు తెలిసింది కాబట్టి.
మార్చలేరు. Yes, yeah, full name Raghuramakrishnamraju ఎక్కువగా ఆర్ఆర్
Raghuramakrishnaraju అయితే ఆయనకి ఏమవుతుందంటే ఎక్కువగా ఇప్పుడు వచ్చేసరికి త్రిబుల్ ఆర్ వస్తుంది కాబట్టి ఆయన ఎక్కువగా అదే అంటున్నారు, రఘురామకృష్ణరాజు అంటున్నారు.
అదే పిలుస్తారు,
ప్లస్ పెద్ద పేరు అనుకున్నప్పుడు దానికి వచ్చిన వైబ్రేషన్స్ చాలా ఉంటుంది కాబట్టి త్రిబుల్ ఆర్ మీద మనం ఎక్కువ తీసుకుంటున్నాం.
షార్ట్గా చేస్తారు.
ఆయన దీని మీద బాగా ఫేమస్ అయ్యాడు కాబట్టి.
ఎస్.
ఇక అది ఆయనకు వచ్చేసరికి ఈ సంవత్సరం శుక్రుడు అనమాట. శుక్రుడు వచ్చేసరికి 2024 అనేది మనకి 8 వస్తుంది. 8 అనేది కొంతమంది బాగుంటుంది ఈ సంవత్సరం.
ఓకే, సంవత్సరం ప్రకారం కూడా డిఫరెన్స్ ఉంటుందా?
సంవత్సరం కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మనకి 2019లో వచ్చేసరికి మన జగన్మోహన్ రెడ్డికి వచ్చేసరికి 3 వస్తుంది. అది ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా 21 బాగా సపోర్ట్ చేసింది అప్పుడు.
ఓకే. ఓ
అసలు ఆయన్ని ఆపటానికి కూడా ఎవరు తరం కాల, అంత ఫాస్ట్గా వెళ్ళిపోయారు.
Yes, of course.
అదే రకంగా ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసరికి 8 అనేది కొంతమందికి పనిచేస్తుంది, 2కి బాగా పనిచేస్తుంది, 5కి బాగానే పనిచేస్తుంది, పోతే వచ్చేసరికి మనకి 6 కూడా బాగానే పనిచేస్తుంది. అంటే కొన్ని నెంబర్స్ ఉన్నాయి ఎవరికి పనిచేస్తాయి, అది Birth number, డెస్ట్ number.
Okay. Okay.
ఈ రకంగా వచ్చేసరికి మనకి ఇప్పుడు రఘురామకృష్ణ గారు గారి ఆయనకు వచ్చేసరికి చాలా బాగుంది. ఆయన ఏ కాన్స్టిట్యూషన్ పోటీ చేస్తాడనేది మన తర్వాత దాని మీద ఒక కావాలంటే మళ్ళీ క్లారిటీ చెప్పుకోవచ్చు.
Yes, okay.
Plus వీళ్ళకి ఏంటంటే మనం ఎలక్షన్ జరిగే డేట్ కూడా ఇంపార్టెంట్, ఏ డేట్ జరుగుతుంది అనేది కూడా అది కూడా ఇంపార్టెంట్.
Okay, అన్ని కౌంట్ చేసుకోవాల్సి వస్తుంది.
అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది, ఆయనకు బాగానే ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ రోజా వచ్చేసరికి 11, 11 వచ్చేసరికి ఆమె పేర్లు వచ్చేసరికి 2 ఈ సంవత్సరం బాగా సపోర్ట్ చేస్తుంది. కానీ ఇక్కడ వస్తే నగరీ కాన్స్టిట్యూషన్ అయితే మాత్రం ఆయనకి ఆమె కష్టం. ఈ 2కి 4కి పడదు, ఈ సంవత్సరం పడదు. మనకి 8 వచ్చింది కదా, ఈ కాంబినేషన్ రాహుకి శనికి దీనికి వచ్చేసరికి ఆపోజిట్గా ఉంటుంది.
ఓకే. సో ఆమెకి వ్యతిరేక ఫలితాలు ఏమన్నా
ఇదే కాన్స్టిట్యూషన్లో 2019లో ఇదే రోజా ఇదే లెటర్ తోటి ఇదే కాన్స్టిట్యూషన్లో పోటీ చేసి గెలిచారు, మినిస్టర్ అయ్యారు.
గెలిచారు. ఎస్, మంత్రి కూడా అయ్యారు.
ఆ 2019 దానికి సంబంధించింది. ఇప్పుడు వచ్చేసరికి 2024లో వచ్చేసరికి 8 కాంబినేషన్ ఉంది కాబట్టి వాస్తవంగా 8 అనేది ఆమెకు సపోర్ట్ చేస్తుంది.
ఆహా.
కానీ ఇక్కడ కాకుండా వేరే మారితే ఆమెకి గెలవడానికి ఛాన్స్ ఉంది.
ఓకే, మీకు ఇయర్ ఓకే, మనకి తన పేరు ప్రకారం ఓకే, కానీ మీరు అనేది కాన్స్టిట్యూషన్ ప్రకారం ఓకే.
కానీ ఇది వచ్చేసరికి మారాలి, ఈ 4 అనేది మారాలి.
ఆహా.
అంటే ఈ కాన్స్టిట్యూషన్ కాకుండా వేరేదైతే ఆమెకు ఛాన్స్ ఉంది.
అయితే ఈ రెండు ఓకే కదా సార్, వీటి ప్రభావం దాని మీద ఏం చూపించలేదంటారా?
చూద్దాం, అది మనకి రెండు ప్లస్లు ఉన్నాయి, రెండు ప్లస్లు ఉన్నాయి.
ప్లస్లో ఒకటి మైనస్ ఉంది.
ప్లస్ డేట్ ఆఫ్ బర్త్ కూడా వచ్చేసరికి ఏమవుతుందంటే 17/11/1972 డేట్ ఆఫ్ బర్త్ కూడా సపోర్ట్ చేస్తుంది.
చేస్తుందా? ఓకే.
రోజాకి డేట్ ఆఫ్ బర్త్ కూడా సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
అంటే 8 2 రెండు కాంబినేషన్లు, ఇది కూడా 8, ఇక్కడికి వచ్చేసరికి దీంట్లో కూడా 2 వచ్చేసింది.
8, ఇక్కడ 2 2 వచ్చేసింది.
కాబట్టి రెండు ప్లస్లు ఉన్నాయి, ఒక మైనస్ ఉంది, ఒక మైనస్ ఉంది.
ఒక్క మైనస్ ఉంది. దాన్ని దాటగలరా లేదా అనేది చూసుకోవాలి.
దాన్ని దాటగలరా లేదనేది మళ్ళీ మనకి ఎలక్షన్ డేట్ ఉంటుంది చూసారా, ఆ డేట్ కూడా మనకి ఇంపార్టెంట్.
ఆహా. ఓకే, దాంతో క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పొచ్చు అనమాట.
దాన్ని కూడా క్యాలిక్యులేట్ చేసుకొని అది కూడా ప్లస్ వచ్చేసిందంటే అప్పుడు రోజా కూడా గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే కాన్స్టిట్యూషన్ మార్చుకోవాలి, ఆ కాన్స్టిట్యూషన్ కూడా దీన్ని సపోర్ట్ చేస్తుందా లేదో చూసుకోవాలి.
ఓకే,
ఈ రకంగా మనం ఈ యొక్క క్యాలిక్యులేషన్ న్యూమరాలజీ ప్రకారంగా ఈమె కూడా బాగానే ఉంది, బాగా లేకుండా అయితే ఏం లేదు.
ప్రస్తుతానికైతే okay. Yes,
అది ఏం చేసుకుంటారు ఎలా చేసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే వీడికి వస్తే ఆర్కే రోజా కూడా ఇంపార్టెంట్. ఆర్కే కూడా మనం కౌంట్ చేసుకుంటాం, RK కూడా కౌంట్ చేసుకోవాలి.
full name RK. Yes.
కానీ మనకు వచ్చేసరికి ఎక్కువ పిలిచేది రోజానే కాబట్టి రోజానే వస్తుంది అన్నమాట.
అంటే సమ్ టైమ్స్ రోజా సెల్వమని అని కూడా రాస్తారండి, అది కూడా.
అది కూడా వస్తుంది కానీ అది రాదు, మెయిన్ పిలిచేది ఇంపార్టెంట్.
ఓకే, పిలిచే పేరు ప్రకారం
కొడాలి నాని ఉన్నాడు, కొడాలి నాని అనేవాడిని నాని ఎవరు పిలవరు, కొడాలని పిలవరు, కొడాలి నానే పిలుస్తారు.
ఫుల్ నేమ్తో పిలుస్తారు. ఎస్.
ఈయనకి వచ్చేసరికి 30 నెంబర్ ఉంది. 30 నెంబర్ వచ్చేసరికి 2019లో చాలా అద్భుతంగా ఉంది అతనికి. ఎందుకంటే మనకు చెప్పుకున్నాం, మనకి 21లో జగన్మోహన్ రెడ్డికి ఉంది, ప్లస్ 19 కూడా 2019 కూడా మనకి 3 వస్తుంది.
ఎస్, అవును. ఎస్.
అప్పుడు బాగా పనిచేసింది, తర్వాత మినిస్టర్ అవడం జరిగింది. సరే తర్వాత ఎందుకంటే వీళ్ళు వచ్చేసరికి ఇతని కాన్స్టిట్యూషన్ వచ్చేసరికి 26 నెంబర్, ఇది
ఓకే, కాన్స్టిట్యూషన్ది.
కాన్స్టిట్యూషన్ నెంబర్ వచ్చేసరికి 26 వస్తుంది. 26 అనేది 8, 8 అనేది ఇతనికి మించి కనుక ఎవరైనా వస్తే, ఇప్పుడు ఎవరైతే ఇతని మీద సపోర్ట్ పోటీ చేస్తున్నారో ఈ నెంబర్లో కనుక వాళ్ళకి కనుక 2 కానీ పోతే 6 కానీ 8 కానీ ఆ రేంజ్ వాళ్ళకి ఉన్నట్టయితే ఇతను ఓడిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే. సో ఆపోజిట్ పర్సన్ వాళ్ళ నెంబర్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట.
ఆపోజిట్ పర్సన్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ మనకి కాన్స్టిట్యూషన్ సెట్ అయిపోయింది మనకి.
కొంతవరకు మైనస్ సెట్ అయిపోయిందా? ఓకే,
ఇప్పుడు రోజా ఇక్కడ ఉన్నారు, రోజాకి నగరి మారుస్తారని ఒకటి ఉంది.
ఒకటి టాపిక్.
ఇక్కడ కాకుండా వేరే ఎంపీకి పంపించాలంటే సీట్ లేదని రకరకాలుగా ఉంది. అదే కాన్స్టిట్యూషన్ అయితే మనం చెప్తున్నాం గెలవటం కష్టం అని చెప్పేసి.
Okay. Yes.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కాన్స్టిట్యూషన్ ఇదే ఆయనకి మార్చడానికి లేదు.
Okay, already confirm.
ఇప్పుడు మనకి రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, ఆయనకు వచ్చేసరికి మనకి నరసాపురం కాన్స్టిట్యూషన్ పెట్టుకున్నాం. అదే ఇంతకుముందు పోటీ చేశాడు కాబట్టి. ఇప్పుడు ఆయన ఎక్కడ ఏ పార్టీలో లేడు, Present వైసీపీలో ఉన్నాడు.
Okay. Yes. Yes.
కానీ జస్ట్ అదేంటంటే వరకు తాత్కాలికంగా ఉండటమే.
Okay.
అక్కడ బయటకు వచ్చిన తర్వాత ఏ పార్టీ తరఫున పోటీ చేస్తాడు, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ కాన్స్టిట్యూషన్ తీసుకుంటారు కన్ఫర్మ్ అవ్వలేదు, దాన్ని బట్టి ఆయనకు ఉంటుంది.
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కాన్స్టిట్యూషన్. ఓకే.
కానీ ఇక్కడ కొడాలి నానికి వచ్చేసరికి గుడివాడ అనేది కన్ఫర్మ్ ఇది కాబట్టి ఇక్కడ ఏ చేంజ్ లేదు.
కన్ఫర్మ్ అయిపోయింది. So yes.
ఇతని డేట్ ఆఫ్ బర్త్ కూడా వచ్చేసరికి 4/5 అనమాట కాంబినేషన్. ఈ 22 అనేది మాస్టర్ నెంబర్. మాస్టర్ నెంబర్ చాలా బాగా చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే మనకి లెగవటం అలా లేపుతుంది, అంటే బాగుంటే, లేదా అసలు పూర్తిగా ఇదేస్తుంది అనమాట.
యా, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
మాస్టర్ నెంబర్ మనకి ఇప్పుడు చిరంజీవి గారిది ఉంది 22 ఆయన నెంబరు, మాస్టర్ నెంబరు బాగా లేపుతుంది అనమాట, బాగా హైలో వెళ్ళిపోతారు.
ఎస్, అవును.
ఇట్లా కొడాలి నానికి కూడా ఈ మాస్టర్ నెంబర్ బాగా సపోర్ట్ చేసింది.
ఓకే,
కాకపోతే ఈ 30 నెంబర్ ఆయన పేరులో వచ్చేసరికి ఈ 3 అనేది ఈ సంవత్సరం అనేది అంత అద్భుతంగా లేదు.
అనుకూలంగా లేదు ఈ సంవత్సరం.
ఎందుకంటే ఈయన పోటీ చేసే పార్టీ పేరు కూడా అది కూడా వచ్చేసరికి మనకి వైసీపీ కదా, ఇది కూడా 12 వస్తుంది, 1 3 8,
ఓకే. సో ఇన్ని నెంబర్లు మనం టాలీ చేసుకున్నట్లయితే ఓకే.
ఇది కూడా 12 వస్తుంది, 3 వస్తుంది.
ఓకే,
ఈ 3 ప్లస్ 2019లో 3, ఆ 3 కలిపి ఇతనికి బాగా సపోర్ట్ చేసినాయి అప్పట్లో పనిచేసినాయి.
అప్పట్లో. ఎస్.
ఇక్కడ వచ్చేసరికి ఈ గుడివాడలో కూడా ఒక UI ఉంది కూడా పెద్ద ఎక్కువ వివాదాస్పదంగా ఉంటుంది.
ఎస్, మనం చెప్పుకున్నాం.
ఎక్కడైతే ఒక కాన్స్టిట్యూషన్లో ఒక యు ఒక ఐ ఉందో అక్కడ మనకి ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే. సో ఏదైనా నేమ్లో అయినా ఎక్కడైనా.
చాలా కాన్స్టిట్యూషన్ మనం తీసుకోవచ్చు. గిద్దలూరు తీసుకుంటాం, వినుకొండ తీసుకుంటాం, పులివెందుల తీసుకుంటాం, ఇవన్నీ కూడా చాలా కాంట్రవర్సీగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
కొన్ని కొన్ని వార్తల్లో నిలుస్తూ ఉంటుంటాయి ఈ పేర్లన్నీ కూడా.
ఓకే, అందుకే వార్తలు నిలుస్తుంటాయి ఎక్కువగా. ఓకే.
ప్లస్ ఒకవైపు అనేది ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి గుడివాడ దాదాపుగా అతను పోటీ చేసిన దగ్గర నుంచి అతనే గెలుస్తూ ఉన్నాడు. ఇంత క్రితం టీడీపీలో ఉన్నప్పుడు 2 సార్లు గెలిచాడు, తర్వాత ఇప్పుడు వైసీపీలో గెలిచాడు.
ఎస్.
ఇప్పుడు కూడా ఏంటంటే ఇతనికి ఈ సంవత్సరం అనుకూలంగా
సంవత్సరం ప్రకారం అనుకూల నెంబర్ సెట్ బట్టి.
లేదు, అయినా బాగానే ఉంది, 2-3 సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఇతని మీద పోటీ చేసే వ్యక్తి పేరు మీద కూడా తీసుకోవాలి,
సో అది ఆ డిపెండ్ తన మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట.
డిపెండ్. అతను కూడా వచ్చారు, అతని పేరు కూడా ఉంది, అది కూడా తీసుకుంటే మనం దాని పేరు కూడా తీసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఆయన డేట్ ఆఫ్ బర్త్ అవి కూడా మనకి అందుబాటులో లేవు.
ఎస్, తెలియాలి.
కాబట్టి ఇతని డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు కూడా గూగుల్లో దొరికింది కాబట్టి దాన్ని తీసుకొని మనం చేయడం జరిగింది.
యా. ఓకే. ఓకే.
ఇది ఈ రకంగా మనకి ఈ ముగ్గురు పేర్లు మనం చేసుకున్నాము. ఇక వీళ్ళకన్నా
మరి ఇంకోటి చూసుకుంటే మనకి అంబటి రాంబాబు గారు బాగా ఫేమస్.
అంబటి రాంబాబు గారు బాగా ఫేమస్. కాకపోతే ఏంటంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ మనకి గూగుల్లో మనకి
ఓహో, డేట్ ఆఫ్ బర్త్ దొరకలేదా?
దొరకలేదు కాబట్టి మన పేరు ప్రకారంగా ట్రై చేస్తే అంబటి 4
సో పోనీ పేరు ప్రకారం ట్రై చేద్దాం. ఎలా ఉంటుంది అనేది.
1 4 1 5 2 7 8 12 13 Ambati Rambabu. ఈయన కూడా వచ్చేసరికి కాన్స్టిట్యూషన్లో వచ్చేసరికి సత్తెనపల్లి వస్తుంది.
ఓకే
ఆయన కూడా సత్తెనపల్లి ఉంచుతారా లేదా అనేది కూడా డౌటే.
ఓకే, ఇంకా కన్ఫర్మ్.
కొంతమంది ఇంకా ఆయన కూడా కన్ఫర్మ్ కాలా.
ఎస్, ఇంకా ఇంతవరకు సీట్లు పూర్తిగా కన్ఫర్మ్.
9 10 12 ఇది 18 18 13 ఇది కూడా వచ్చేసరికి, ఇది కూడా మనకు వచ్చేసరికి ఎందుకు కూడా ఏంటంటే 31 నెంబరు చాలా కాంట్రవర్సీ. 31 వచ్చింది. 31 కానీ 13 కానీ, ఇప్పుడు మనం ఇక్కడ 13 చెప్పుకున్నాం, ఇక్కడ 31 చెప్పుకున్నాం.
ఎస్,
ఇది ఈ సంవత్సరం అనేది వీళ్ళకి బాగుండదు.
అంత బాగాలేదు వీళ్ళకి. ఓకే.
సత్తెనపల్లి కాన్స్టిట్యూషన్లో కూడా అతనికి కూడా కరెక్ట్గా సీటు కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ అయినా కానీ ఈ నెంబర్ అనేది 8కి సపోర్ట్ చేయదు.
ఓకే, ఈ ఇయర్ ప్రకారం మనకి పెద్దగా సెట్ అవ్వట్లేదు.
ఈ ఇయర్కి సపోర్ట్ చేయట్లా.
ఎస్.
వీళ్ళకి 2019లో బాగా సపోర్ట్ చేసింది, కానీ ఇప్పుడు సపోర్ట్ చేయట్లా.
అయితే ఒకవేళ ఎలక్షన్ డేట్ ఒకవేళ అనుకూలిస్తే ఇది కొంచెం అధిగమించవచ్చు అంటారా?
ఎలక్షన్ డేట్ కనుక కుదిరితే కొంచెం అవకాశం ఉంది, కానీ అది కూడా కష్టం ఈ సంవత్సరం.
ఓకే.
8 బాగా సపోర్ట్ చేస్తుంది రాజకీయంగా బాగా.
ఎస్.
ఈ సంవత్సరం ఈ ఏపీ ఎలక్షన్స్లో చాలా ప్రభావం చూపిస్తుంది 2024 అనేది.
యా, అంటే మనం చెప్పుకున్నాం పిలిచే నేమ్స్ మాత్రమే తీసుకుంటున్నాం, వాళ్ళ ఫుల్ నేమ్తో మనకి ఎటువంటిది అంటే ఉన్నప్పటికీ
ఫుల్ నేమ్ కూడా అన్నీ తీసుకుంటున్నాం. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటున్నాం, వాళ్ళ యొక్క ఫుల్ నేమ్ తీసుకుంటున్నాం, వాళ్ళు పోటీ చేసే కాన్స్టిట్యూషన్ ఆ నెంబర్ తీసుకుంటున్నాము, ప్లస్ రేపు ఎలక్షన్ డేట్ కూడా తీసుకుంటున్నాం.
ఎస్, కానీ ఎస్
ఇవన్నీ ఎలక్షన్ డేట్ కూడా వస్తే ఇంకా పూర్తిగా వీళ్ళ యొక్క ఆపోజిట్ క్యాండిడేట్ కూడా ఇప్పుడు అంబటి రాంబాబు గారి దాంట్లో మనకి కన్నా లక్ష్మీనారాయణ గారి డేట్ ఆయన సపోర్ట్ ఆయన చేస్తున్నాడు.
ఎస్ ఓకే
ఆయన డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా తీసుకొని మనం క్యాలిక్యులేట్ చేసుకొని చేస్తే పూర్తి వివరాలు చేస్తే ఇంకా మనం నెక్స్ట్ దీనికి అప్డేట్గా వెళ్ళిపోవచ్చు.
ఓకే, పూర్తి వివరాలు తెలుస్తాయి.
అది
కానీ మనం మొత్తానికైతే పిలిచే పేర్ల ప్రకారం అయితే ఎక్కువగా చూస్తూ ఉంటాం కాబట్టి.
ప్రకారం అయితే చూస్తూ ఉంటాం.
సార్ మరి అలా అయితే ఇప్పుడు ఈయన రఘురామ కృష్ణంరాజు త్రిబుల్ ఆర్ అంటాము, ఆయన మరి త్రిబుల్ ఆర్ ఎందుకు వస్తుంది? కృష్ణంరాజు అంటే కే రావాలి కదా మధ్యలో, ఆర్ఆర్కేఆర్
అట్లేం కాదు, ఆయన పడిపోయింది అట్లా
పడిపోయింది. మనం ఫుల్ నేమ్ మీరు అన్నారు ఫుల్ నేమ్ పిలిచినా లేదు ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు అలా ఫుల్ నేమ్ ప్రకారం వచ్చేసింది.
అలా వచ్చేసింది. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ వచ్చేసింది, కేటీఆర్ కేసీఆర్ వచ్చేసింది, అట్లానే ఆయనకు త్రిపుల్ ఆర్ వచ్చేసింది.
ఎస్, అంతేనా? అంటే ఈయన కృష్ణ మిస్ అయింది కదా, దానివల్ల ఏమైనా?
అంటే మనకు పేపర్లు మిస్ అవ్వటం అంటే పిలిచేది ఇంపార్టెంట్, అతను ఏం పెట్టుకుంటాడనేది ఇంపార్టెంట్.
ఓకే, పిలిచేది. ఓకే.
అలా పడిపోయింది ఇప్పుడు పేపర్లో కానీ టీవీల్లో కానీ మీడియాలో కానీ triple R triple R triple R అని అయిపోయింది దానికి. కాబట్టి అదే తీసుకుంటాం, మనకు వాడుకలో ఏదైతే ఉందో అదే తీసుకుంటాం.
ఎస్, మనం ముందు చెప్పుకున్నాం 6 లీటర్ గురించి చెప్పుకున్నప్పుడు చాలా పవర్ఫుల్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయని, మొత్తం త్రిబుల్ 3 6 బాగా ఫేమస్, ఆయనకు కూడా చాలా బాగుంటుంది అంటారా?
అది చాలా పవర్ఫుల్. అవును అవును, 3 ఆర్లు బాగానే ఫేమస్, ఆయన బాగానే ఉంటుంది ఆయనకు కూడా.
మొత్తానికైతే మిక్స్డ్ ఫలితాలు ఉండే అవకాశం ఉందంటున్నారు. త్రిబుల్ ఆర్ గారు అయితే ఎక్కువగా కొంచెం అనుకూలిస్తుంది, అండ్ రోజా గారికి కొంచెం కాన్స్టిట్యూషన్ మారిస్తే ఓకే, కొంచెం ప్రభావం, కొంచెం మంచి ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు.
మారిస్తే కొంచెం బాగానే ఉంటుంది. అది
కొడాలి నాని గారికి కూడా ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన నెంబర్ ప్రకారం కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
అతను తీసుకోవాలి.
సో మిక్స్డ్ అయితే ఉంది, ఇంకా క్లారిటీగా చెప్పడానికి లేదు.
మిక్స్డ్ అయితే ఉంది. కొన్ని ప్లస్లు ఉన్నాయి ఎదురులకు కూడా ఉన్నాయి, ప్లస్ చేసుకోవాలి.
ప్లస్లు మైనస్లు బేరీజు వేసుకొని మనం వేసుకోవాలి. అండ్ అంబటి రాంబాబు గారు అయితే మనకి డేట్ ఆఫ్ బర్త్ అయితే దొరకలేదు. సో మనం పేరు ప్రకారం అయితే కొంచెం ఈ ఇయర్ అనుకూలించేంతగా లేదు అని అయితే అంటున్నాను.
అనుకూలించడానికి లేదు, అనుకూలించేది లేదు.
సో ఓకే, మొత్తం సార్ మనమైతే న్యూమరాలజీ ప్రకారం ఇలా ఉంటుంది అని అనుకుంటున్నాం. సరే, మీరు కూడా అన్నారు ఎలక్షన్ డేట్ అయితే ఎలా ఉంటుందో దాన్ని బట్టి కూడా కొన్ని చేంజెస్ చేసే అవకాశం, కొన్ని చేంజెస్ జరుగుతాయని. సో చూద్దాం సార్ ఏం జరుగుతుంది అనేది ఏపీ ఎలక్షన్స్లో మనం వెయిట్ చేయాల్సిందే. సో మనదైతే ఇలా ఉంటుందని మనకు గ్రాఫ్ గీసాం, వెయిట్ చేద్దాం సార్ ప్రజల నిర్ణయం మొత్తం.
ఓకే ఓకే.
ఓకే.